Andhra Telangana రాష్ట్రాలకు సరిహద్దులోని పొందుగల కృష్ణానది బ్రిడ్జి వద్ద ఒక పక్క తెలంగాణ ప్రాంతవాసులు, మరొక పక్క ఆంధ్ర ప్రాంతవాసులు వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని జరుపుకున్నారు. palanadu జిల్లాలోని దాచేపల్లి మండలం పొందుగల వద్ద గల కృష్ణానదికి ఒకవైపు తెలంగాణ, మరొక వైపు ఆంధ్ర సరిహద్దు ప్రాంతాలు ఉన్న విషయం విదితమే. వినాయక చవితి పండుగ జరిగే సమయాలలో రెండు ప్రాంతాల వారు విభజన కార్యక్రమం నిర్వహించేందుకు కృష్ణానదిని వేదికగా చేసుకుంటారు. రెండు ప్రాంతాల వారు వినాయక విగ్రహాలను తీసుకుని భారీ ఊరేగింపుల మధ్య కృష్ణానది బ్రిడ్జ్ మధ్య భాగంలో చేరుకుని అక్కడి నుంచి విగ్రహాలను నీటిలో వదిలేందుకు పూనుకుంటారు. ఈ సందర్భంగా రెండు ప్రాంతాల వారు కలిసిమెలిసి పండుగను ఉత్సాహభరితంగా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని వీడియో రూపంలో చిత్రీకరించేందుకు rakee ప్రతినిధి అక్కడికి చేరుకున్న సమయంలో రెండు ప్రాంతాల వారు నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనటం గుర్తించి వారితో ముచ్చటించారు. ఇరు ప్రాంతాల వారు ఘనంగా వేడుకలు జరుపుకోవడం కనిపించింది.
దేవతలకు గణనాయకుడైనటువంటి వినాయకుణ్ణి వినాయక చవితి సందర్భంగా నిలబెట్టుకొని ఐదు రోజులు పూజలు చేసి మా విఘ్నములన్నీ తొలగించాలని వేడుకొని, అలాగనే దేవుని యొక్క కృప మా అందరిపైన ఉండాలని కోరుకుంటూ మేము 5 రోజులుగా విశేషమైన పూజలని చేసి ఈరోజు నిమజ్జనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా దేవుని యొక్క ఆశీస్సులు మా అందరిపై ఉండాలని కోరుకుంటూ.
గణేష్ మహారాజ్ కి గణపతి బప్ప, గణపతి బప్ప.
దామరచర్ల కస్తూర్బా పాఠశాల నుండి మేము వచ్చామండి. గత సంవత్సరం లాగానే మేము మా స్కూలు ప్రారంభమై 15 ఏళ్ళు అవుతుందండి. మేము ప్రతి సంవత్సరం లాగానే విగ్రహాన్ని ఆరాధిస్తాం, పండగను జరుపుకుంటామండి.